హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వేదికగా మార్చి ఇరవై ఏడున జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ చరిత్రలోనే అత్యధికంగా రెండు వందల డెబ్బై ఏడు పరుగులు సాధించి కొత్త రికార్డు సృష్టించింది. ప్రత్యర్థి ముంబైని ముప్పై ఒక్క పరుగుల తేడాతో చిత్తు చేసింది. పదిహేడేళ్ల ఐపీఎల్ హిస్టరీలోనే ఒక మ్యాచ్లో ఐదు వందలకు పైగా పరుగులు చేయడం కనీ విని ఎరుగని రికార్డు. ఈ మ్యాచ్లో నమోదైన ఇతర రికార్డులు చూద్దాం. ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక పరుగులు చేసిన జట్టు హైదరాబాద్ సన్ రైజర్స్ రెండు వందల డెబ్బై ఏడు పరుగులు. సెకండ్ ఇన్నింగ్స్లోనూ ఛేదనలో అత్యధిక స్కోర్ చేసిన జట్టు ముంబై ఇండియన్స్ రెండు వందల నలభై ఆరు. ఒకే మ్యాచ్లో రెండు జట్లు టోటల్ స్కోర్ ఐదు వందల ఇరవై మూడు పరుగులు. ఒక్క ఐపీఎల్ మ్యాచ్లో అత్యధికంగా నమోదైన సిక్స్లు ముప్పై ఎనిమిది. ఈ మ్యాచ్లో మొత్తం నమోదైన ఫోర్లు సిక్స్లు కలిపి అరవై తొమ్మిది. తొలి పది ఓవర్లలో నమోదైన అత్యధిక స్కోర్ సన్ రైజర్స్ నూట నలభై ఎనిమిది పరుగులు. ఓ ఐపీఎల్ మ్యాచ్లో ఒకే జట్టు నుంచి ఇరవై బంతుల్లోపే అర్ధశతకాలు పూర్తి చేసిన తొలి ద్వయం అభిషేక్ శర్మ, హెడ్. ఐపీఎల్ అరంగేట్ర మ్యాచ్లో అత్యధికంగా పరుగులిచ్చిన పేస్ బౌలర్ ముంబై పేసర్ మపాకా అరవై ఆరు పరుగులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.